జై తెలంగాణ.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
వద్దురా నాయనా.
రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పాలన, రైతు రైతు బంధు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పాలన, గోవిందా గోవిందా, రేవంత్ రెడ్డి గోవిందా.
రైతు రైతుల పట్ల ప్రభుత్వ వైఖరి, రైతుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీకి ఒక గుణపాఠం చెప్పాలని ఈరోజు రైతులతో కలిసి నకిరేకల్ నియోజకవర్గంలో ఎంఆర్ ఆఫీస్ ముందు ధర్నా కూర్చోవడం జరిగింది. ఈ ధర్నా కూర్చునే పరిస్థితి ఎందుకు వచ్చిందనేది ప్రజలు ఆలోచిస్తున్నారు. ప్రభుత్వంకి ఏమాత్రం సోయున్నా అతి కొద్ది కాలంలోనే అనేక రకాల ఉద్యమాలు స్టార్ట్ అయినాయి. కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఏదో మేలు జరుగుతుంది, ఏదో జరుగుతుందని ఆశించి మార్పు జరగాలని కోరుకుంటే ప్రజలని రోడ్ల మీద తీసుకొచ్చి ధర్నాలు చేపించే పరిస్థితి వస్తుందని ఎప్పుడు కూడా ఇలా రైతన్నులు కానీ, ప్రధానంగా నిరుద్యోగ యువత యువకులు కానీ, వివిధ డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగస్తులు కానీ ఏ ఒక్కరు కూడా ఊహించని పరిణామం ఇది. ఇలా తెలంగాణ ప్రజల యొక్క దురదృష్టం. ఈ ప్రభుత్వం ఈ మాయల పక్కీరు మాటలు మాట్లాడే ఈ రేవంత్ రెడ్డికి మరి ఏ రకమైన మరి గుణపాఠం చెప్పాలన్నది ప్రజలందరూ కూడా ఆలోచిస్తారు. ఇక్కడ మొదటగా ఇలా brs పార్టీ ఆధ్వర్యంలో రైతులకు ఏదైతే మాట ఇచ్చినాడో ఎన్నికల ముందు రుణమాఫీ చేస్తా, మీరు బ్యాంకులలో పోయి రెండు లక్షల రూపాయలు తెచ్చుకోండి, నేనున్నా అని చెప్పి జబ్బలు తెరిచి చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు జబ్బలు ఏలాడేసి మాటలేమో కోటలు దాటుతున్నాయి, పని విధానంలో ఏమాత్రం కూడా మరి మేలు లేకుంటే రైతన్నులని వాళ్ళ కన్నీరు పెట్టే పరిస్థితి తీసుకొచ్చిండు. కొంతమందిని సంతోషపెట్టే కార్యక్రమం, కొంతమందిని ఏడ్పించే కార్యక్రమం.
మరి మీరు అన్న మాటలు మీకు ఎందుకు గుర్తు రావట్లేదు రేవంత్ రెడ్డి గారు? ఒకసారి మీరు ఏ వేదికల మీద ఎక్కడెక్కడ ఏమేమి మాట్లాడారో ఆ క్లిప్పింగ్స్ ఒకసారి మీకు ప్రభుత్వ పిఆర్ఓలు చాలామంది ఉంటారు, మీకు కూడా ఛానల్ ఉంది, మీరు ఒకసారి రిపీట్ చేయండి. ఎన్నికల ముందు ఎన్ని మాటలు మాట్లాడారు? ఆగమేఘం ఎక్కడ ప్రచారంలో వచ్చి గాంధీ భవన్లో కూర్చుని రెండు లక్షల బాధ్యత నాది, మీరు తెచ్చుకోండి బ్యాంకులో పోయి, డిసెంబర్ తొమ్మిది తర్వాత నేనే మాఫీ చేస్తా అని చెప్పి ప్రగల్భాలు ఇవాళ ఎక్కడ పోయినాయి? అనేక సందర్భాలు ఫస్ట్ అసెంబ్లీ కానీ రెండో అసెంబ్లీలో కూడా brs పార్టీ మరి నిలదీసిన సందర్భంగా రోషంతో ఆగస్టు పదిహేనుకు నేను చేసే బాధ్యత నాది అని చెప్పి మళ్ళీ చాలా గట్టిగా చెప్పడం జరిగింది. మొదటగా రైతులు దాదాపు నలభై లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలు అంచనా బడ్జెట్ అని చెప్పి క్యాబినెట్లోకి వచ్చేవరకల్లా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలకు అంచనా బడ్జెట్కి వచ్చినాం. అక్కడి నుండి బడ్జెట్లో పొందుపరిచింది ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలకు. మళ్ళీ రైతులకు ఇస్తున్నది అందులో కోతలే, కొన్ని ఆంక్షలు పెట్టడం. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు నిష్పక్షపాతంగా ఎలాంటి రైతులకు కండిషన్ లేకుండా వితౌట్ కండిషన్ తోటి ప్రతి రైతన్నకు రైతు భరోసా ఇచ్చిన కార్యక్రమం, రైతు బీమా ఇచ్చిన కార్యక్రమం, నవంబర్ అక్టోబర్లో రుణమాఫీలో కొద్ది ఆలస్యమైనా కూడా లక్షలోపు దాదాపు పదిహేడు వేల కోట్ల పంతొమ్మిది వేల కోట్ల రూపాయలను ఇచ్చిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని. మీరు వచ్చినాక రైతు బంధు డిసెంబర్లో ఇవ్వాల్సిన రైతు బంధు పోయింది, జూన్ జూలైలో ఇవ్వాల్సిన రైతు బంధు పోయింది. ఇవి ఇచ్చిన డబ్బు జమ చేసి పెడితే కేసీఆర్ గారు ఆ డబ్బునే రుణమాఫీ చేస్తా అని చెప్పి ఆగస్టు పదిహేనుకి వేస్తా అని చెప్పిండు. ఆ మాటకి ఇలా కట్టుబడి లేక దాంట్లో IT కట్టే వాళ్ళకి ఇవ్వమని చెప్పి, పాన్ కార్డు ఉంటే ఏనని చెప్పి, చిన్న చిన్న ఉద్యోగస్తులు ఉంటే ఏనని చెప్పి, ఒక డిప్యూటీ సీఎం ఏమో రేషన్ కార్డు లేకుండానే రేషన్ కార్డు తోటి ఇస్తామని డిప్యూటీ సీఎం చెప్తే, సీఎం గారేమో సాయంత్రం కల్లా ప్రజలు వ్యతిరేకత వస్తుందని చెప్పి రేషన్ కార్డు లేకున్నా రుణమాఫీ మాఫీ చేస్తా అని చెప్పిండు. వారి మాటలకి వీరి మాటలకి పొంతన లేదు, ఇద్దరికి సఖ్యత లేదు. ఇంకో మంత్రి ఏమో ఆయన తిరిగి మాట్లాడతారు, రెవెన్యూ మంత్రి. ఇవాళ ఇప్పటికీ ముక్క ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ అని చెప్పి లాస్ట్ వాళ్ళు ఇచ్చింది ఎంతంటే పదిహేడు వేల కోట్ల ఐదు వందల రూపాయలు.
పదిహేడు వేల ఐదు వందల కోట్లు ఇస్తున్నాం అని చెప్పి పెట్టారు. అఫీషియల్ మన ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పింది ఇప్పటికి రైతుల ఖాతాల్లో పడ్డది ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే అని చెప్పిండు. అంటే మీరు నలభై ఏడు వేల కోట్లకు తీసుకొచ్చి ఏడు వేల ఐదు వందల కోట్లకే ఇస్తే ఈ ప్రభుత్వానికి రైతుల మీద ఏమైనా చిత్తశుద్ధి, లేకపోతే ప్రభుత్వం అంటే ప్రజలకు నమ్మకం కలిగే విధంగా ఏమైనా ఉందా? ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు వారు రైతుల తీవ్ర వ్యతిరేకత వస్తుంటే మళ్ళీ మీరు అప్లికేషన్ పెట్టండి, అగ్రికల్చర్ ఆఫీసు చుట్టూ బ్యాంకుల చుట్టూ మీరు తిరగండి, మీ పనులని ఖరాబు చేసుకోండి, మళ్ళీ గత రోజులు వెనకటి రోజులు రావాలి రైతులకు అనే పరిస్థితిలో ఆయనది ఒక ఉపాయం. అంటే ఈ మంత్రివర్గానికి, ఈ ప్రభుత్వానికి ఎవరు ఏం స్టేట్మెంట్ ఇస్తారో పొందడం లేదు. ఈ మంత్రులందరూ ముఖ్యమంత్రి ఆర్డర్లో పనిచేస్తురా లేకపోతే స్వతహాగా ఎవరికి వాళ్ళ ఎజెండా పెట్టుకుని పనిచేస్తారో అర్థం కాని పరిస్థితి. ఇంత దిక్కుమాలిన ప్రభుత్వం ఎన్నడూ కూడా చూడలేదు. ఒక ముఖ్యమంత్రి గారు మాట చెప్పిందంటే దానికి కట్టుబడి ఉండాలి. ఎందుకంటే సొంత లెక్కలు వేసే పరిస్థితి ఉండదు, దానికి ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, ఒక వ్యవస్థ లెక్కలు చెప్తుంటారు, ఆ లెక్కలు ఉండాలి. ఇలా ఫైనాన్స్ సెక్రటరీ సిఎస్ఓ మీకు చెప్తున్నారు లెక్కలు. మరి మీరు చెప్పిన అంచనాలకు వెళ్ళి ఎక్కడికి వచ్చింది? ఏడు వేల ఐదు వందల కోట్లకు వచ్చింది. ఇలా దాదాపుగా అరవై నాలుగు అరవై మూడు పర్సెంట్ ఇంకా ఇవ్వాల్సిన పరిస్థితి ఉన్నది. మీరు ముప్పై ఏడు పర్సెంటే ఇచ్చారు ఇప్పటికి. దానికి సంబరాలు ఎందుకు మీకు? రైతులు శాపనాలు పెడుతున్న సిగ్గు అనిపిస్తలేదా మీకు? దాన్ని ఇవ్వవలసిన రుణం ఏదో ఒకే ఏకకాలంలో వేస్తే సరిపోదా? వేయవలసిన పద్ధతులు ఏకకాలంలో వేయకుండా దానికి ప్రచారం చేసుకోవడం కోసం ఆర్భాటంగా ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెట్టి రోడ్ల మీద కొంచెం ఎడ్ల పన్నతోటి మరి ఆయనకు పాలాభిషేకాలు చేయించుకుంటా మొదటి విడత అని చెప్పి ఒకసారి, రెండో విడత అని చెప్పి మరొకసారి పాలాభిషేకం, మూడోసారి అని చెప్పి ఇవాళ రెండు లక్షల రూపాయలు చేస్తున్నా అని చెప్తే ఇవాళ ఇచ్చిన బడ్జెట్ ఏంది? మీరు ఇలా బ్యాంకర్స్ దగ్గర పోతే రైతులను హీనంగా చూసి వాళ్ళ పాస్బుక్లు తీసుకపోతే ఇసిరేసే పరిస్థితి ఉంది. అంటే రైతులను ఏ రకంగా చూస్తే మీ ప్రభుత్వం కానీ బ్యాంకర్స్ కానీ, బ్యాంకర్స్ మాత్రం ఏం చేస్తారు? మీరు ఇస్తే డబ్బు ఇస్తే వాళ్ళు ఇస్తారు పాపం. వాళ్ళు ఏం చేస్తారు? ఇటు రైతుల పని ఖరాబ్ చేస్తారు, అటు బ్యాంకర్స్ పని ఖరాబ్ చేసే పరిస్థితిలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క మాట కూడా నిలబెట్టుకోకుండా, ఇచ్చిన హామీలను ఏది నిలబెట్టుకోకుండా ఈరోజు ఇలా ప్రతి ఒక్క వ్యవస్థని ఇలా కుంటుపడిపోయే పరిస్థితుల్లో యంత్రాంగం ఉందా లేదా అని అనుమానం వచ్చే పరిస్థితిలోకి వచ్చింది. ఇలా గతంలో పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు వ్యవసాయం అంటే ఒక పండగలాగా జరిగింది. రైతులకు సరిపోను మార్కెట్ సెంటర్లు పెట్టిండు, సకాలంలో రుణమాఫీ ఇచ్చేది, సకాలంలో ఎరువులు వచ్చేది, సకాలంలో డబ్బులు ఖాతాలో పడేది. నువ్వు రైతులకు ఇంకేమి ఇస్తున్నావు? బోనస్ ఇస్తున్నావు.
సన్నాలకు ప్రతి ధాన్యానికి క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాని అక్కడ కూడా మాట తప్పి లాస్ట్ సన్నాలకు ఇస్తాను అక్కడికి వచ్చింది. మన జిల్లాలో కానీ మన రాష్ట్రంలో సన్నాలు ఎక్కడ పంతుంటాయి? కొద్ది మేరకే ఎక్కడో ట్వంటీ పర్సెంట్ పంతాయి, మిగతా ఎయిటీ పర్సెంట్ అంతా దొడ్డు రకం పంటలే పంతుంటాయి. దాన్ని కూడా ఎకనామం పెట్టిండు, తప్పేసాను, ఆకు తిప్పేసాను. ప్రతిదీ కూడా మోసపూరితమైన దగాకోరు మాటలు మాట్లాడుకుంటూ ఇలా మా నాయకుడి మీద, మా పార్టీ నాయకత్వం మీద అవాకులు చవాకులు పేలే కార్యక్రమం. మొన్న ఖమ్మం సభలో రెండు లక్షలు ఇస్తున్నా చెప్పి గర్వంతో అహంకారంతో హరీష్ రావు గారిని, కేసీఆర్ గారిని ఏ రకమైన మాటలు మాట్లాడి రాష్ట్ర ప్రజలందరూ చూశారు. రాష్ట్ర ప్రజలే కాదు, నీ క్యాబినెట్లో పనిచేసే మంత్రులు కూడా అసహించుకునే పరిస్థితి ఉంది. మీరు ఒకవైపు వేదిక మీద మాట్లాడుతున్నారు, పక్క వైపు మంత్రులు ఏమని గుసగుసలాడుతారో ఒకసారి వెనుక మళ్ళీ చూసుకో. ఈరోజు మరి రైతులకు ఈరోజు కరెంటు రాదు, మార్కెట్లకు ఎరువు రాలేదు, ఎలాంటి కార్యక్రమం లేకుండా రైతులు మొత్తం మీద మోసం చేయాలని చెప్పి దగా చేస్తుంది ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి పాలన. ఖచ్చితంగా మా brs పార్టీ రైతుల పక్షాన ఒక్కటే పోరాటం చేస్తున్నాం. మీరేది ఇచ్చినా రుణమాఫీ రెండు లక్షల రూపాయలు ఉందో వితౌట్ కండిషన్ తోటి ఎలాంటి షరతులు లేకుండా మరి ప్రతి ఒక్క రైతన్న కూడా బ్యాంకులు ఏ బ్యాంకులు అయితే అప్పులు తెచ్చుకోరో అన్నీ కూడా మాఫీ చేయాలి. కొన్ని బ్యాంకర్స్ పోతే లక్ష రూపాయల లోన్ ఉంటుంది, నువ్వు రెన్యువల్ చేయలే కాబట్టి నీకు మాఫీ లేదంటాడు. డబ్బులు ఉంటే కదా రెన్యువల్ చేసేది, అవి లేకనే రెన్యువల్ చేయకపోయినా నువ్వు ఇస్తాను మొగోడివి, ఎంత ఉంటే అంత ఇవ్వాల్సిన బాధ్యత నీది. రెండు లక్షల కంటే ఎక్కువ ఉంటే ఇంట్రెస్ట్ కడితే మేము ఇస్తామంటారు. నువ్వు ఇవ్వాల్సిన రెండు లక్షలు కట్టి మిగతా కట్టుకుంటారు రైతులు. నువ్వు ఇచ్చేది ఇవ్వకుండా నువ్వు వడ్డీ కడితే నేను ఇస్తాను ఏంది? వడ్డీ వాళ్ళు కట్టుకోరా? వడ్డీ నిన్ను కట్టమంటలేరు కదా. వడ్డీతో సహా కలిసి రెండు లక్షల రూపాయలు పెట్టిన డెడ్ లైన్ వరకు ఎంతవరకు ఉందో అంతవరకు మీరు రెండు లక్షల రూపాయలు ఏమని డిమాండ్ చేస్తున్నాం. రైతులు అదే కోరుకుంటారు, మీరు ఇస్తున్నది కూడా పడదే. మీరు ఇయ్యలేక ఇవాళ డొంక సాకులతోటి రైతులను బ్యాంకర్స్ చుట్టూ పనులని ఖరాబ్ చేసి రైతులని ఏడ్పిస్తున్న రైతుల గోస ఈ ప్రభుత్వం తగులుతుంది. ఈ అబద్ధాల కోరి ముఖ్యమంత్రికి రైతుల శాపనార్థం తగులుతుంది ఖచ్చితంగా. ఒకనాడు చంద్రబాబు నాయుడు గురువుకి ఏ రకంగా తగిలిందో ఆ రకమైన పరిస్థితులు కాంగ్రెస్ పార్టీకి వస్తాయి. మోసపూరిత మాటలు చెప్పారు, విద్యార్థులు కూడా చేస్తామని నిరుద్యోగ సమస్య పరిష్కారం చేస్తున్నారు, వివిధ రకాల చెప్పడంతోటి మోసపోయి మీకు ఓట్లు వేసారు. ఇవాళ గ్రామాల్లో పోతే మీ పార్టీ నాయకులు కానీ మీ ప్రజాప్రతినిధులు గ్రామాల్లో పోతే ముఖం మీద ఊమేస్తారని చెప్పి ఎవ్వరు కూడా ఇలా గ్రామాల్లో పోయే పరిస్థితి లేని మంత్రులు కానీ నీ ఎమ్మెల్యేలు కానీ ఏం ముఖం లేకుండా ఇలా గ్రామాల్లో పోతారు చెప్పండి. ఇవాళ రైతు రుణమాఫీ మేము చేసినప్పుడు చెప్పుకుని తిరగని గ్రామాల్లో ఈ ఎనిమిది తొమ్మిది మాసాలకి అభివృద్ధి కార్యక్రమం చేసినా చెప్పుకుని తిరిగే దమ్ము ధైర్యం ఈ ప్రభుత్వానికి ఉందా? ఏమైనా బ్లాక్మెయిల్ చేసి రాజకీయాలు చేస్తూ పార్టీ శ్రేణులను బ్లాక్మెయిల్ చేయడం, వ్యాపారవేత్తలను బ్లాక్మెయిల్ చేయడం, రైతులను బ్లాక్మెయిల్ చేయడం, చివరిగా దేవుళ్ళను కూడా బ్లాక్మెయిల్ చేసే పరిస్థితికి దిగజారిన రాజకీయాలు చేసినట్టు ఈ ప్రపంచంలో ఈ రేవంత్ రెడ్డి సర్కార్ అనే సంగతి చాలా స్పష్టంగా కనబడుతుంది. యాదగిరి లక్ష్మీనరసింహ స్వామి దగ్గరకు వస్తాడు, దేవుని మీద ఒట్టేసి రెండు లక్షల రుణమాఫీ చేసే బాధ్యత నాది, ఓట్లు మాకేయండి అని చెప్పిండు. జోగులంబగా సొంత జిల్లాలో పోయిండు, అక్కడ రెండు లక్షలు ఇస్తా దేవులమ్మ సాక్షిగా చెప్తున్నా అని చెప్పిండు. వేములకొండ పోయిండు, ప్రతి చోట భద్రాచలం పోయి ప్రతి చోట దేవుళ్ళ మీద ప్రమాణం చేసిండు. ప్రజలను మోసం చేసింది కాక దేవుళ్ళను మోసం చేస్తుండు, వ్యవస్థనే మోసం చేయాలని ఇలా ఒక దగాకోరు పాలన నడిపిస్తుంది ఈ రేవంత్ రెడ్డి. ఈ దగాకోరు ముఖ్యమంత్రికి మరి ఖచ్చితంగా సురుకు తలిగే సమయం ఆసన్నమైంది. ఇవాళ ఏమైనా సుట్ కేసులు బ్లాక్మెయిల్ చేయ, సుట్ కేసులు నింప తీసుకుపోయి ఢిల్లీ గొప్ప చెప్పే కార్యక్రమం పెట్టుకుని ఆ పదవిని ఎట్లా కాపాడుకోవాలో పనులు తప్పితే ప్రజల సంక్షేమం కానీ రైతుల సంక్షేమం కానీ ఏది కూడా పట్టించుకునే పాపాన లేదు ఈ ప్రభుత్వం. అందుకే ఈరోజు నిరసన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించే కార్యక్రమంలో మరి ఈరోజు రైతులను కానీ మా ప్రజాప్రతినిధులు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్ మాజీలు, సర్పంచులు అందరూ కూడా వివిధ హోదాలు ఉన్న వాళ్ళు కానీ రైతన్నలు కానీ ప్రతి అందరూ కూడా ఈరోజు మరి ఈ కార్యక్రమం భాగస్వాములు అయ్యారు. మరి మీరందరూ కూడా మేమే కాదు మీడియా మిత్రులు కూడా, మీడియా కూడా మరి ఈరోజు రాష్ట్రంలో సగభాగం అంతా మరి చంద్రబాబు నాయుడు మీడియా ఉంది ఇక్కడ. వాళ్ళు కూడా చంద్రబాబు ఏ కనుసైగలు చేస్తే తెలంగాణలో అదే కనుసైగలు నడుస్తుంది. దయచేసి వాస్తవాలను చెప్పండి, ప్రజలు పడే కష్టాలను చూడండి. ఇలా వ్యవసాయ రంగానికి నీరు రావాలి. వ్యవసాయ రంగానికి నీరు ఏమంటే రెండో తారీఖు నాడు సాగర్లో గేట్ ఎత్తితే ఎత్తిన వాటర్ అంతా ఇలా కృష్ణా ఆంధ్ర పోయింది, మూసిలో ఏట్లాగా గోదావరిలో కలిసింది. ఆ గోదావరిలో కలిసిన వాటర్ ఫ్లోలో పోయింది. కానీ మనకు రావాల్సిన సమయం ఉన్నప్పుడు మన నల్గొండ జిల్లాలో ఉన్న చెరువులను కానీ రిజర్వాయర్లను ఎందుకు నింపుకోలేకపోయింది ప్రభుత్వం? అసమర్థత కాదా ఈ ప్రభుత్వాన్ని ఒకసారి ఆలోచన చేయాలి. నల్గొండ నుండి పైగా ఖమ్మం జిల్లాకు నీళ్లు పోతుంటాయి. ఖమ్మం సభలో చెప్తాడు వైరాలో ముఖ్యమంత్రి గారు, నల్ల ఖమ్మం జిల్లా అంటే నాకు అపారమైన ప్రేమ, ఖమ్మం రైతులన్నా కానీ ఖమ్మం ప్రజలంటే కూడా అపార నమ్మకం, విశ్వాసం. అందుకే నల్గొండను కాదని ఖమ్మం నీళ్ళు తీసుకొచ్చినా అని చెప్పిండు. మరి నల్గొండ జిల్లాలో ఉన్న మంత్రులు ఏం చేస్తారు? నల్గొండ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు ఏం చేస్తారో మరొకసారి ప్రజలు ఆలోచన చేయాలి. ఇప్పటికి నీళ్లు నింపుతలేరు. ఇలా మన కేతపల్లి ఉదాహరణ తీసుకుంటే కేతపల్లి చెరువు కానీ మొదలు పెట్టుకుంటే చందుపట్ల కానీ, అదేవిధంగా ఆటిపాల చెరువు కానీ, బ్రాహ్మణుల ఎత్తిపోతల పదం కానీ, ప్రతి చెరువు ఏ ఊరు చెరువు చూసినా గతంలో నకిరేకల్ చెరువు కానీ ఏ ప్రతి చెరువులో కూడా ఎండాకాలంలో కూడా పూర్తి స్థాయిలో నీళ్ళు నింపిన మీరే సాక్ష్యం మీడియా వాళ్ళు. ఎక్కడ కూడా పంటలకు ఇబ్బంది కలగనీయలే, సాగునీరుకి ఇబ్బంది కలగనీయలే. మరి ఈ రోజు ఎందుకు నింపుతలేరు? నకిరేకల్ చెరువు ఎండిపోయింది.
ప్రతి చెరువులో కూడా నీళ్ళు లేకుండా పోయినాయి. అంటే వీళ్ళకి రైతుల మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో ఒకసారి అర్థమవుతుంది. ఇవాళ ఏమైనా గ్రామాలలో రాజకీయ కక్ష సాధింపుల కోసం brs పార్టీ అంటే కనబడద్దు. ఏమాత్రం brs పార్టీ సానుభూతి పనులున్నా గిట్ల రాలి పీకాలి, పోలీసు స్టేషన్లో పిటిషన్ చేయాలి, వేల రూపాయలు వసూలు చేసుకుని దండుకోవాలి. ఇది ఒక రియల్ ఎస్టేట్ బంద్ అయింది కాబట్టి ప్రభుత్వం వచ్చినాక ఇది ఒక వ్యాపారంగా పెట్టుకున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఏ పోలీస్ స్టేషన్ దగ్గర చూసినా వందలాది మంది వెహికల్ ఉంటాయి, జనం ఉంటారు. ఇలా ఎందుకు వస్తారో అర్థం కాదు. ఇలా వ్యవసాయ సీజన్ పనులు పెట్టుకుని కూడా ఇలా పనులన్నీ ఖరాబ్ చేసుకుని వస్తారంటే ఈ ప్రభుత్వం అసమర్థ కావచ్చు, కక్ష ధోరణిలో పనిచేసే కార్యక్రమం కావచ్చు. ఈ రకంగా మరి ప్రతి కార్యక్రమంలో రైతులను ఇబ్బంది పెడుతుంది. అందుకే ఈరోజు మరి మా ముఖ్య మా తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వం వారి యొక్క పిలుపు మేరకు మరి రైతుల పక్షాన్ని ఈరోజు పెద్ద ఎత్తున మరి నకిరేకల్ నియోజకవర్గంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రభుత్వం ఇంతటితో దిగి వచ్చి ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రూపాయలు ఇవ్వకుంటే మరో రూపకంగా మరి ఉద్యమాలు ఉంటాయి ఖచ్చితంగా. బిడ్డ నేను ఎక్కడ కూడా తిరగనేయరు, నీ ప్రజాప్రతినిధులు తిరగలేరు, రైతులు గ్రామాల పోతే రైతులే ముఖమే ఊమేసే పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితి రాకుండానే వితౌట్ కండిషన్ తోటి మరి రుణమాఫీ అనేది ప్రతి ఒక్కరు కూడా చించే విధంగా ఉండాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.